ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలంలో మొంథా తుఫాను బాధితులకు శుక్రవారం నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మండలంలోని పదహారు గ్రామాల్లో పదిహేను పునరావాస కేంద్రంలో నివాసం కల్పించిన ఆరు వందల పదిహేడు మంది తుఫాన్ బాధితులకు మండల అధికారులు, కూటమి నాయకులు సరుకులను అందించారు. దుగ్గిరాల, ఈమని, చిలువూరు గ్రామాల్లోని ప్రభుత్వ ఆదేశాల మేరకు జీవో నెంబర్ నూట పదిహేను ప్రకారం బాధితులకు బియ్యం, కందిపప్పు, పంచదార, మంచినూనె, ఉల్లి, పొటాటో సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, M P P Sheikh Jabeen, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఈమని గ్రామ సర్పంచ్ సిద్దెల శ్రీవాణి ఉజ్వల హరిణి, సొసైటీ చైర్మన్ బుల్లబ్బాయ్, అంచే మారుతి ప్రసాద్, కాబోతు దేవదాస్, చొప్పల రోసయ్య, ఎడ్ల సాయికృష్ణ, పర్వతనేని హర్ష, ఎండి ఫిరోజ్, అంచే రవిచంద్, వీఆర్ఓ అనిల్ వర్మ, పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని మంచికలపూడి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఎంపీడీఓ గారు, ఎన్ అనిత గారు, అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి పంపిణీ చేయడం జరుగుతుంది. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ అందించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం గెలిచాక మూడు వేలు ఉన్న పింఛన్ని నాలుగు వేలు చేయడం జరిగింది. వికలాంగులకి మూడు వేలు ఉన్న పింఛన్ని ఆరు వేలు చేయడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖున అధికారులు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు అందించడం జరుగుతుంది. ఒకటో తారీఖు శని ఆదివారం వస్తే ఒకరోజు ముందే పింఛన్ను అందించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసిన సంక్షేమం, అభివృద్ధి పనులు చేస్తూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. మో మంచికల్పొడి గ్రామంలో మొత్తం పింఛన్లు మూడు వందల ఎనభై పింఛన్లు, మొత్తం అమౌంట్ పదిహేడు లక్షలు. ఈ అవకాశం కల్పించినందుకు మంచికల్పొడి గ్రామ ప్రజల తరపున కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కాకముందు నుంచి మూడు నెలలు కలిపి ఏడు వేలు మొదటి నెల పెన్షన్ అందించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వయంగా ఆయన ప్రతి జిల్లాకి వెళ్తూ ఆయన ప్రతి చోట కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రతి ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
ఇదివరకు మూడు వేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మన ప్రభుత్వం రాగానే మొదటి నెలే నాలుగు వేలు అందజేశాము. అలాగే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు అందజేశాము. అలాగే ఇంకా ఎవరైనా మంచంలో ఉండి కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పది పది నుంచి పదిహేను వేలు కూడా పెన్షన్ అందజేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ ఈ రకంగా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటం అనేది ఎక్కడా లేదు. అది ఒక మన కూటమి ప్రభుత్వానికే చెల్లుతుంది. అలాగే మనం నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రులైన నారా లోకేష్ గారు ఆదేశానుసారం ఈరోజు మండలంలోని ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరుగుతుంది. అలాగే ఎవరైనా కుటుంబంలో వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి పెన్షన్ తీసుకున్నట్టయితే ఆ భార్యకి అండగా ఉండటం కోసం మరుసటి నెలలోనే ఆ భర్త గారికి వచ్చే పెన్షన్ స్పోర్ట్స్ పెన్షన్ ద్వారా వితంతు పెన్షన్ ఆ కుటుంబానికి అందజేస్తూ ఆ కుటుంబానికి వెలుగులు నింపుతున్న కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ విచ్చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మోరంపూడి గ్రామంలో ఈరోజు గొరకపూడి బుజ్జి గారు చనిపోవడంతో ఈరోజు ఈరోజు వాళ్ళకి వారి కుటుంబానికి మొదటి పెన్షను నాలుగు వేలు పెన్షను వారి కుటుంబానికి వచ్చి అందజేయడం జరిగింది.
విత్ వీడియో పెన్షన్ వాళ్ళ భర్త మన పార్టీ సానుభూతిపరుడు మరియు అతను చనిపోగానే అతనికి లోగడ పెన్షన్ చేది అది దాన్ని వాళ్ళ మిస్సెస్ కింద ఇప్పుడు కొత్తగా పెన్షన్ మంజూరైంది. వాళ్ళు మా పార్టీకి కానీ అందరికీ చాలా ఉపయోగం. ఈ గ్రామంలో పంచాయతీ బోర్డు నెంబర్ వాళ్ళ కుటుంబం నుంచి ఎప్పుడూ ఉంటానే ఉంటారు. కాబట్టి వారికి మా పార్టీ తరఫున పూర్తి అండదండలు ఎప్పుడూ ఉంటాయని, అదేవిధంగా వాళ్ళు కూడా మాకు చాలా పార్టీ పరంగా సానుభూతి పరులుగా ఉంటూ వారికి తోడు తోడు ఇదిగా పెన్షన్ ప్రతి నెల ఇక్కడి నుంచి నాలుగు వేల రూపాయలు అందిస్తూ ఉంటున్నాం.
ఇంటికే వచ్చేస్తున్నాను.
కారణాల వల్ల మరణించడం మూలంగా మరణించిన రోజు నారా లోకేష్ గారు మట్టి ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు పంపించడం జరిగింది. గత రెండు రెండో నెలలోనే గతంలో బుజ్జి గారికి ఇచ్చే పెన్షన్ని వాళ్ళ భార్య గారికి వీడియో పెన్షన్ కింద పంపించడం జరిగింది. లోకేష్ లోకేష్ గారికి నియోజకవర్గం తరపుని, మోరంపూడి గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాది మారంపూడి గ్రామము. మా భర్త చచ్చిపోయి మూడు నెలలు అవుతుంది. వెంటనే పెన్షన్ వచ్చింది. లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
లోకేష్ లోకేష్.
లోకేష్ గారండి.
దుగ్గిరాల మండలంలో మొంథా తుఫాన్ బాధితులకు నూట పద్నాలుగు ప్రభుత్వ జీవో ప్రకారం శనివారం రెవెన్యూ అధికారులు నగదు పంపిణీ చేశారు. మండలంలో పద్నాలుగు గ్రామాల్లో మొత్తం పదిహేను పునరావాస కేంద్రాల్లో నివాసమున్న రెండు వందల అరవై నాలుగు కుటుంబాలకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలను అందించారు. తొలుత చిలువూరు గ్రామంలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, M P P Sheikh Jabeen, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, చిలువూరు గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియా రోజమ్మ, చిలువూరు శేషగిరి, ఏసుపాదం, వీఆర్ఓ బాబురావు, పంచాయతీ కార్యదర్శి శరత్, వరద బాధితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు తహసీల్దార్ సునీత మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన పేద కుటుంబాలకి నిత్యావసర సరుకులు అమౌంట్ను పంపిణీ చేయడం జరిగింది. ఒక్కరైతే వెయ్యి రూపాయలు, ఇద్దరైతే రెండు వేలు, మూడు ముగ్గురైతే మూడు వేలు వాళ్ళ అమౌంట్లో వాళ్ళ అమౌంట్లో వేయకుండా అకౌంట్లో వేయకుండా వాళ్ళ ఇంటికే వెళ్ళి చేతిలో వేయటం జరిగింది. మూ ఈ మూడు రోజులు కష్టకాలంలో ఉన్న వాళ్ళకి అధికారులండి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన దుగ్గిరాల మండలంలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ హాని నష్టం కానీ జరగలేదు. కూటమి కూటమి ప్రభుత్వం ఇంత అండగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈ అవకాశం కల్పించినందుకు చిలువూరు గ్రామ ప్రజల తరపున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముంతా తుఫాన్ వల్ల ఎటువంటి నష్టం జరగకుండా అధికారులు, యంత్రాంగము, మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశానుసారం మన నియోజకవర్గంలో, మన మండలంలో ముఖ్యంగా మండలాధికారుల దగ్గర నుంచి, వీఆర్ఓల దగ్గర నుంచి, పంచాయతీ శాఖ కానీ రాత్రి మౌళ్ళు ఆఫీసుల్లోనే ఉండి పునరావాస కేంద్రాల్లో పోలీస్ శాఖ అందరూ కూడా సమన్వయంతో అన్ని శాఖల వారు కూడా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా గ్రామాల్లో ఉండి నిత్యం పర్యవేక్షణ చేస్తూ కూటమి నాయకులు కూడా అందరూ కూడా వారికి తోడ్పాటును అందిస్తూ వాళ్ళకి భోజన వసతి, రాత్రిపూట పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి పాలు, బిస్కెట్లు అందజేయడం జరిగింది. తుఫాను పూర్తయినా తుఫాను తుఫాను వెళ్ళినాక తర్వాత వాళ్ళకి నిత్యావసర సరుకులు పంపిణీ ఈరోజు వాళ్ళకి అకౌంట్లో కాకుండా స్వయంగా ఇంటింటికి వెళ్తూ వీఆర్ఓలు, మరి పంచాయతీ శాఖ వాళ్ళు కానీ అందరూ కూడా ఈరోజు మా ఎంఆర్ఓ గారి తోడ్పాటుతో ప్రతి ఒక్కరికి కూడా ఒకళ్ళు ఉంటే కనుక వెయ్యి రూపాయలు, అదే ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే కనుక మూడు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి అందజేస్తున్నందుకు కూటమి ప్రభుత్వం తరపున మండల దుగ్గిరాల మండల ప్రజల తరపున కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన రాష్ట్రంలో వచ్చినటువంటి ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎలా ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. నిజంగా మినిట్ టు మినిట్ మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా ఆర్గనైజ్ చేశారు అనేది కూడాను మనందరం కూడా నిజ జీవితంలో కూడా అంత కష్టపడము. తెల్లవార్లు ఈ వయసులో అయినా తెల్లవార్లు కూడా మానిటరింగ్ చేస్తూ ఆఫీసర్స్ని అందరినీ క్షేత్రస్థాయిలో అందరినీ కూడా స్ఫూర్తిగా ఉండి క్షేత్రస్థాయిలో వాళ్ళు కూడా చాలా బాగా మొబిలైజ్ చేశారు. నిజం చెప్పాలంటే ఈరోజు వారి వారికి భయపడే ముంతా తుఫాన్ ఇంకా భయంకర మన మీద ఎఫెక్ట్ చూడకుండా వెళ్ళిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా అనుభవశాలి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పేదలకి, బలహీన వర్గాలకి ఎలా ఉపయోగపడాలి అనే ఆలోచనతో మరి ముందస్తు చర్యల్లో ప్రణాళికలో భాగంగానే ఉన్నటువంటి మన కచ్చా హౌసెస్లో ఉన్నటువంటి వాళ్ళని, గట్ల మీద కట్ల మీద ఉన్నట్టు వాళ్ళ అందరినీ కూడా పునరావాస శిబిరాన్ని తరలించడం జరిగింది. వారికి ముందు చూపుతో ఆలోచించి వారికి భోజనం ఏర్పాట్లు అయితేనేవ్వండి, మరుసటి రోజు ఉదయం అల్పాహారం అయితేనివ్వండి, మళ్ళా కూడా మధ్యాహ్నం లంచ్, అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి, అలాగే ఆ ఏర్పాట్లతో భాగంగా వారందరికీ కూడా మరలా కూడాను ప్రతి హెడ్కి థౌజండ్ రూపీస్, ఒక వెయ్యి రూపాయలు మరి ధన సహాయం చేయటం కూడా జరిగింది వారి కుటుంబాలకి. కాబట్టి తప్పనిసరిగా మరి రేషను మరి రేషన్తో పాటు సరుకులు, బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఇచ్చారు. వాటితో పాటు ఇంకా వెయ్యి ఒక్కొక్క మనిషికి వెయ్యి రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి వారికి ముందుగా మనం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని చెప్పేసి, అలాగే మన కాన్స్టిట్యున్సీ ఇంత బాగా అడ్వాన్స్గా అన్నీ కూడా మనకి బాగా జరుగుతున్నాయి. ముందు చూపులో ముందు చూపొస్తుగా మరి మన శాసనసభ్యులు నారా లోకేష్ గారు కూడాను చాలా బాగా మనకి అన్ని ప్రోగ్రామ్స్ కానివ్వండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా బాగా మనకి సాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నామని తెలియజేస్తూ వారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. మనకి గత వారంలో ఏదైతే హెచ్చరికలు వచ్చినాయో మన్ మొంథా తుఫాన్కి సంబంధించి మనం అందరం కూడా పైన స్టేట్ లెవెల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మన మినిస్టర్, మన నియోజకవర్గ మినిస్టర్ గారు అందరూ కూడా మమ్మల్ని అందరినీ, అధికారులందరినీ, మా జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా చాలా స్పోర్టివ్తో మీరు అందరూ కూడా ఈ టాస్క్ చేయాలి, ఎంత పెద్ద ఎంత పెద్ద సైక్లోన్ వచ్చినా కూడా మీరు అన్నిటికీ రెడీగా ఉండాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా ఎంతో పుష్ చేసి మమ్మల్ని ప్రతి ఒక్క విలేజ్లో ఉన్న ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్లో హౌసెస్ ఉన్నాయో అక్కడికి వెళ్ళమని మెయిన్గా మాకు ఆదేశించడం జరిగింది.
ఇంటికి వస్తున్నాను, చుట్టాలు ఉన్నారు, వాళ్ళు బయలుదేరిపోతున్నారు.
అండ్ ఏదైతే కచ్చా హౌసెస్ ఉన్నాయో అంటే తాటాకులు అట్లా వర్షం వస్తే గాలికి, అంటే మెయిన్ మనకి వర్షం తక్కువ వస్తుంది అనుకున్నాము, గాలి ఎక్కువ వస్తుందని ప్రిడిక్షన్లో ఉన్నాము అప్పుడు. సో ఆ గాలికి పక్కన చెట్లు స్తంభాలు ఏమైనా ఇళ్ల మీద పడిపోతాయేమో అని చెప్పేసి మమ్మల్ని మా అధికారులు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా మీరు చూసి వాళ్ళందరినీ సేఫ్ సెంటర్కి పంపించమని చెప్పడం జరిగింది. సో ఆ ఇష్యూలో భాగంగా మేము అన్ని ఊళ్ళలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాము. మొత్తం దుగ్గిరాల మండలంలో పదిహేను పునరావాస కేంద్రాల్లో మేము ఆ రెండు రోజుల్లో ఆరు వందల మందిని ఆ పునరావాస కేంద్రానికి తరలించాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ నైట్ డిన్నర్ పెట్టాము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ డిన్నరు, పిల్లలకి బిస్కెట్లు, పాలు, టీ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. సో సైక్లోన్ అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఆఫ్టర్ సైక్లోన్ మాకు ఎసెన్షియల్ కమోడిటీ డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పారు. సో ఆ ఎసెన్షియల్ కమోడిటీస్ నిన్న మొత్తం కుటుంబాలు రెండు వందల అరవై నాలుగు కుటుంబాలకి ఈసీస్ నిన్న మాకు వచ్చాయి. ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్, కందిపప్పు, పంచదార, ఆలు అండ్ ఇవన్నీ వచ్చినాయి. సో అవన్నీ కూడా నేను మేము మేము నేను మండలం మొత్తం కూడా మన కూటమి అధిక కూటమి నాయకులతో వాళ్ళ కోఆపరేషన్తో అందరూ కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేశాము. సో యాక్చువల్గా అమౌంట్ అనేది కూడా నూట పద్నాలుగు జీవో ప్రకారం ముగ్గురు ఒకరు ఉంటే పునరావాస కేంద్రంలో ఒక వెయ్యి రూపాయలు ఇమ్మన్నారు, ఇద్దరు ఉంటే రెండు వేలు ఇమ్మన్నారు, ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే ఆ జీవో ప్రకారం త్రీ థౌజండ్ లిమిట్ అనమాట.
సో యాక్చువల్గా అన్ని బ్యాంక్ అకౌంట్కి వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ బ్యాంక్ అకౌంట్కి వేస్తే ఏ చిన్న నెంబర్ తప్పున్నా, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పున్నా మళ్ళీ అవన్నీ కూడా ఎక్కడైనా హెల్డ్ అయిపోతాయనే ఉద్దేశంతో ఇమీడియట్గా మా తహసీల్దార్ అకౌంట్, డీడీఓ అకౌంట్కి అమౌంట్ కూడా మాకు ఎంతైతే రావాలో మా అకౌంట్కి క్రెడిట్ చేశారు. సో ఇమీడియట్గా అమౌంట్ డ్రా చేసుకొని ఇవాళ మధ్యాహ్నం కల్లా అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి చేయమని మాకు ఆదేశించాలి జరిగింది. సో ఆ ప్రక్రియలో భాగంగా ముందు మేము ఈ డిస్ట్రిబ్యూషన్ చిలువూరు గ్రామంలో చేపట్టాము. చేపట్టి ఈ మంత్లో మేము ఏడు కుటుంబాలకి మేము రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాము. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Andhra రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను శనివారం దుగ్గిరాల్లో ప్రజాప్రతినిధులు నిర్వహించారు. తొలుత తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి మండల పరిషత్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి ఎంపీపీ షేక్ జబీన్ పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నం ఝాన్సీరాణి, మాజీ M P P Venigalla Srikrishnaprasad, deputy M P D O K Jawaharlal Nehru, Garika Srinivasarao, Qureshi కార్యాలయం ఏవో వి చంద్రమోహన్, యార్లగడ్డ శివయ్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత మాట్లాడారు.
ఈరోజు నవంబర్ ఒకటో తారీఖు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భాష తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహారం చేసి మన ఆంధ్రులకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన సందర్భంగా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం మనం ఈరోజు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు అహింసా మార్గంలో అమర్జీ ఆయన ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆచరణలు పాటించి యువత అందరూ కూడా ఆయన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, అది స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.
స్ఫూర్తిగా తీసుకొని
భారత క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలం కెప్టెన్గా సేవలందించి దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహమ్మద్ అజారుద్దీన్ను ఆయన స్వంత రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకోవడంపై భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుభానీ హర్షం వ్యక్తం చేశారు. దుగ్గిరాల ముర్తుజానగర్లో శనివారం సుభానీ మాట్లాడారు.
భారత క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలం కెప్టెన్గా సేవలందించి దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మొహమ్మద్ అజారుద్దీన్ గారిని ఆయన సొంత రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఆయన దేశానికి అందించిన సేవలను గమనించాలి. భారత జట్టు సారథిగా తనదైన ముద్రతో పాటు మణికట్టు కదలికలతో బ్యాట్ను సొగసుగా తిప్పుతూ పరుగుల వరద అజారుద్దీన్ దిట్ట. మొత్తం కెరీర్లో తొంభై తొమ్మిది టెస్టు మ్యాచ్లు, మూడు వందల ముప్పై నాలుగు వన్డేలకు వ్యవహరించారు. అజారుద్దీన్ నలభై టెస్టులు, నూట డెబ్బై నాలుగు వన్డేలకు కెప్టెన్గా వ్యవహరించారు. అజారుద్దీన్ నాయకత్వంలో టీమిండియా పద్నాలుగు టెస్టులు, తొంభై వన్డేలు సాధించింది. అత్యధిక విజయాల కెప్టెన్గా అజార్కు పేరుంది.
భారత క్రికెట్ జట్టు సారథిగా వ్యవహరించిన అజారుద్దీన్ రాజకీయ ఆరంగేట్రం చేసి తొలిసారిగా పదకొండేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలో దిగి ఎంపీగా అఖండ విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో నాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో.